సభాధ్యక్షులు బుచ్చి తిరుపతిరావుకి వేదిక మీద చాలా ఎక్కువ మంది పెద్దలు ఉన్నారు అన్ని పేర్లు చదవాలంటే కొంచెం ఇబ్బంది కానీ షరీఫ్ గారి పేరు చెప్పకుండా ఉండలేం ఎందుకంటే ఆయన ఈరోజు ఇంతమంది ఇంత ఆనందంగా ఉన్నారంటే ఆయన ముఖ్య కారకుడు ఇంకా వేదికలు అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన మిత్రులు ఎంతోమంది ఉన్నారు వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు ఎందుకంటే ఆలపాటి సురేష్ గారు ఇది పట్టుకుని వచ్చామా ఆలపాటి సురేష్ కుమార్ గారు ప్రెస్ అకాడమీ చైర్మన్గా మరి ఆయన్ని ఎంపిక చేసినందుకు జరుగుతున్న అభినందన సభ మరి ఇప్పుడు దాకా ఆయన గురించి కన్నా అమరావతి గురించే చాలా ఎక్కువగా మాట్లాడారు అందుకని నేను అందరూ మాట్లాడే అమరావతి గురించి కొంచెం తగ్గించి సురేష్ కుమార్ గారి గురించి ఆయన బాధ్యతల గురించి మాట్లాడాలని అనుకుంటున్నా జర్నలిజంలో విలువలు పాటించే వాళ్ళు మరి తగ్గిపోతున్న ఈ సమయంలో మరి సురేష్ కుమార్ గారు మామూలుగా జర్నలిస్టులు అంటే కొంచెం ఎక్కువగానే మాట్లాడతారు ఆయన అత్యంత మితభాషి చాలా తక్కువగా మాట్లాడతారు ఇంటర్వ్యూ చేశారు నన్ను ఒకసారి ఎలక్షన్ ముందు ఇంటర్వ్యూ మటుకు చాలా ఘాటుగానే ఉంటాయి ఆయన ప్రశ్నలు ఆయన విధ్వంసం అనే ఒక మంచి రచన ద్వారా అమరావతి రైతుల బాధల గురించి అలాగే నన్ను కూడా మరి చెరసాలకి తీసుకెళ్లే ముందు మరి పెట్టిన బాధల గురించి కూడా ఒక రెండు పేజీలు నాకు కూడా కేటాయించారు ఆ పుస్తకాన్ని మరి విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు ఆవిష్కరిస్తే హైదరాబాదులోని ఆవిష్కరణ సభలో నేను కూడా పాల్గొన్నాను ఎంతోమందికి చాలా చాలా నిజాలని కొట్టొచ్చినట్టుగా ఆ విధ్వంసం అనే పుస్తకంలో ఆయన స్పష్టంగా రాశారు సరే విధ్వంసం అంటే నిన్న మొన్న వచ్చింది ఆయన ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎన్నో దశాబ్దాలుగా మరి ఆయన ఆయన సేవల్ని అందించారు ఇప్పుడు ప్రెస్ అకాడమీకి ఇంత మంచి వ్యక్తిని ఎంపిక చేసినప్పుడు మన అందరూ కోరుకునేది అంటే ప్రెస్ అకాడమీ అంటే ఒక చైర్మన్గా ఆయన చేయవలసింది ఏమిటి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు ఏం చేస్తారు వారి బాధ్యతలు ఏమిటి మరి అన్నది మనం చూస్తే రెగ్యులర్గా జర్నలిస్టులు అందరికీ ఇక్కడ చాలామంది ఉండి ఉంటారు జర్నలిస్టులు ఒక ప్రాపర్ ఎందుకంటే ప్రతి వాళ్ళకి కెరీర్లో సంవత్సరాలు గడిచే కొద్దీ రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి రిఫ్రెషింగ్ క్లాసెస్ తీసుకోవాలి అలాంటి మీడియాలో ఉన్న జర్నలిస్టులందరికీ బడ్డింగ్ జర్నలిస్టులందరికీ కూడా క్లాసులు నిర్వహించటం అలాగే వాళ్ళకి ఎన్నో సమస్యలు కూడా ఉంటాయి మరి ఇప్పుడు స్కూల్లో సీట్లు కావాలంటే మరి స్కూల్ ఫీజు కట్టుకోవడానికి కూడా మరి చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి మరి జర్నలిస్టులకి మరి యాభై శాతం ఇవాళ నేను ఇక్కడికి వచ్చే ముందు నా భీమవరం జర్నలిస్ట్ ఒక ఆయన ఇలాగ ప్రెస్ అకాడమీ ఆయన ఫంక్షన్కి వెళ్తారంటే అతను చెప్పాడు ఈ యాభై శాతం డిస్కౌంట్ కూడా మరి జర్నలిస్టుల కుటుంబాలకి బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి మరి ఉచితంగా స్కూళ్ళల్లో సీట్లు ఇవ్వాలి ఉచితం అంటే ఇరవై ఐదు శాతం ఉచితం ఉంది కదా అందులో యాభై శాతం ఫీజు కడతారన్న మా జర్నలిస్ట్ పిల్లలకి మాది తక్కువ జీతంతో ఉండేవాళ్ళం అయినా మాకు సీట్లు రావట్లేదు అన్నారు ఆ సమస్య సురేష్ కుమార్ గారికి చెప్పమన్నారు సో ఇలా ఎంతోమంది జర్నలిస్టులకి ఎన్నో కష్టాలు ఉన్నాయి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి ఎథిక్స్ మెయింటైన్ చేయాలి ఏది పడితే అది రాయకూడదు సో వారి ఏమి చేయాలి ఏమి చేయకూడదు ఇవన్నీ కూడా మరి వాళ్ళకి రెగ్యులర్గా అంటే అందరినీ కూడా జర్నలిస్టులని సురేష్ కుమార్ గారు లాగా ఉత్తమ జర్నలిస్టులుగా తీర్చిదిద్దే బాధ్యత పెద్దలు సురేష్ కుమార్ గారు తీసుకోవాలనే సదుద్దేశంతో మరి ఆయన ఆయన్ని ముఖ్యమంత్రి గారు ఎంపిక చేశారని నేను భావిస్తున్నా ఒక్క విధ్వంసం పుస్తకం రాశారనే కాదు ఒక మంచి వ్యక్తిని ఎంపిక చేశారు జర్నలిజంలో ఎన్నో మంచి విలువల్ని మరి ఒకప్పుడు విద్వాన్ విశ్వం గారు నార్ల వెంకటేశ్వరరావు ఎంతోమంది ఆ రోజుల్లో పుత్తూరు వెంకటేశ్వర్లు గారు గజ్జెల్ల మల్లారెడ్డి గారు ఇంకా చాలా మంచి మంచి ఎడిటర్లు వీళ్ళందరూ ఉన్నారు మరి ఆ ఆ కోవలో అప్పట్లో ఉన్న ఆ స్టాండర్డ్స్ జర్నలిస్టుల్లో మరి తీసుకురావటానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు ఎనలేని కృషి చెయ్యాలని చేస్తారని అలాగే ముగించే ముందు అమరావతి ఉద్యమంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు అందరితో వాళ్ళు ఢిల్లీ వచ్చినప్పుడు కానీ అంటే వాళ్ళు ఢిల్లీ వచ్చినప్పుడే నన్ను ఇక్కడికి అప్పట్లో పెద్దగా రానివ్వలేదు కనుక అందరితో నాకు ప్రత్యక్షంగా నేను ఎంతోమందితో ఎన్నోసార్లు ఆ వీడియో కాల్స్లో కూడా మాట్లాడటం జరిగింది మరి వీరు పడిన కష్టాలు మామూలు కష్టాలు కాదు మరి వారి కష్టానికి వారు పడిన కష్టాలకి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నరకం అనంతరం ఇప్పుడు కొంచెం వెలుగు రేఖలు స్పష్టంగా చూడగలుగుతున్నారు ఏ వేగంతో అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ పనులు ప్రారంభించారో అనుకున్న షెడ్యూల్ ప్రకారం అమరావతి ముందు సరే ప్రపంచ ప్రపంచంలోనే బెస్ట్ రాజధాని అది చూసేటానికి మన అందరూ ఉంటాం ఉండమో తెలీదు కానీ మన దేశంలో ఉన్న అత్యుత్తమ రాజధాని నగరాలు మూడు నాలుగులో టాప్ త్రీలో ఇప్పుడున్న ప్రగతి ప్రకారం అమరావతి ఖచ్చితంగా ఉంటుందని ఆశిస్తూ మీరు పడిన కష్టాన్ని చరిత్ర ఆంధ్ర ప్రజలు మీరు పడ్డ ఇబ్బందులు ఎప్పటికీ మర్చిపోలేరు ఇందాక చెప్పారు తిరుపతిరావు గారు ఇంకా చాలా కేసులు చాలా మంది మీద ఉన్నాయని మరి అదే పక్కనే గురువుగారు వెంకటేశ్వర గారు ఉంటే సార్ కొంచెం తొందరగా తీసేయచ్చు కదా అంటే ఆయన దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అటు ఉన్నారా అక్కడికి వెళ్ళిపోయారా సో ఇప్పుడు దూరంగా జరిగినట్టే దూరంగా జరగకుండా మరి ఆయన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారితో కూడా అమరావతి డెవలప్ చేయటం ఎంత ప్రధానమో అమరావతి రైతుల మీద పెట్టిన కేసుల్ని త్వరితగతిన తీసివేయటం కూడా అంతే ప్రధానం అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవినయంగా నేను వారి సమయం తీసుకుని తెలియచేస్తాను అని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా అప్పుడు కష్ట సుఖాలు కష్టాల్లో మీతో ఉన్నా ఇప్పుడు సుఖాలు కనపడుతున్నాయి మీరు ఎందుకంటే సుఖాలు ఉన్నప్పుడు జనరల్గా గతం మర్చిపోవటం మానవ సహజం బట్ మీరు మర్చిపోయినా నేను మిమ్మల్ని మర్చిపోను అలపాటి సురేష్ కుమార్ గారిని మర్చిపోను ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆశిస్తూ ముగించే ముందు ఈ మధ్యన విజిల్ అని ఒక పత్రిక సారీ ఒక ఛానల్ ప్రతిరోజు చాలా గట్టిగా విజిల్ ఊతున్నారు ఆ విజిల్ను కూడా అలపాటి సురేష్ కుమార్ గారు గట్టిగా ప్రోత్సహిస్తున్నారు మరి ఆ విజిల్ ఈ చక్కటి కార్యక్రమం వెనక్కు కూడా మరి కనిపించని విజిల్ ఓన్లీ వినిపించే విజిల్ మా మిత్రులు సుభాకర్ గారికి ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై అమరావతి జై జై అమరావతి థ్యాంక్ యూ వివిధ రంగాల్లో నిష్ణానతలు నిష్ణాతులైన పెద్దలందరూ వేదిక ముందున్న అమరావతి రైతులు అంతేకాకుండా ఈ ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావటానికి కృషి చేసిన వ్యక్తులందరికీ నా నమస్కారాలు ఇవాళ సంవత్సరం ఈ ప్రజాప్రభుత్వ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది నిన్న మీ అందరి కృషి వల్లే కూటమి ప్రభుత్వం ఏర్పడింది మేము ఇక్కడ కూర్చున్నాం పదవుల్లో అంటే అది మీ అందరి యొక్క పోరాట ఫలితం అని మేము గట్టిగా మీ అందరికీ తల తలవంచి నమస్కరిస్తా మీ అందరినీ కృతజ్ఞత భావంతో కోరుకుంటున్నాను మీరందరూ కూడా వివిధ రంగ వివిధ పోరాటాలు చేశారు అమరావతి రాజధాని కోసం కొంతమంది పోరాటాలు చేస్తే దుష్టపాలన నరకాసుర వద చేయాలనే దాంతో చాలామంది పోరాటం చేసి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కళల రాజధాని అయిన అమరావతికి మీరు సజీవంగా నిలిపిన వ్యక్తులు మీరు మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్ ప్రజలందరూ కూడా మీకు రుణపడి ఉన్నారు తప్పకుండా మన కలవల రూపం మన అమరావతి రాబోయే మూడు సంవత్సరాల్లో పురుడు ఆల్రెడీ పురుడు పోసుకుని రాబోయే మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అమరావతి ఫలాలు మీ ద్వారా అందబోతున్నాయి తప్పకుండా దానికి అందరూ మీరే కారకులు నిజంగా చూస్తే ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పోరాట పటిమ ప్రదర్శించారు ఎక్కడా కూడా ముఖ్యంగా రైతులు మహిళలు మీరు చేసిన పోరాటం మరవలేనిది చరిత్ర కూడా మరవలేనిది మీకు తెలుగు జాతి ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉన్నంతవరకు మీ యొక్క పోరాటం మేమందరం కూడా గుర్తుంచుకుంటాం ఇక సురేష్ గారు విధ్వంసం మీ పుస్తక ఆవిష్కరణ ఆడి నుంచి సార్ మిమ్మల్ని చాలా మీరు మా ప్రభుత్వం అధికారంలో రావటంలో మీరు ఒక ప్రముఖ పాత్ర పోషించారు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనం ఆ పుస్తకావిష్కరణ జరిగింది సురేష్ గారికి ప్రెస్ అకాడమీ చైర్మన్ పదవి వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నైతిక విలువలు కాపాడే వ్యక్తి జర్నలిజంలో అతి కొద్ది మంది వ్యక్తుల్లో ఒకరు మన సురేష్ గారు అటువంటి వ్యక్తికి ఆ పదవి ఒక అలంకారమే తప్పకుండా ఆ పదవిని వారు మంచి లో తీసుకెళ్ళగలరు కాబట్టి అటువంటి వ్యక్తికి అటువంటి వ్యక్తికి ఇటువంటి పదవి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకునే వ్యక్తి కాబట్టి చక్కటి వ్యక్తికి ఇటువంటి పదవి ఇచ్చి